అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం. నేను సహస్ర, ఆర్టీవీ హెల్త్కి స్వాగతం. ప్రతి కిచెన్లో మెంతులు తప్పనిసరిగా ఉంటాయి. మెంతులకు వంటకాల్లో రుచితో పాటు అనేక ఔషధ గుణాలయని మీకు తెలుసా? ఎస్, మెంతుల్లో రాగి, folic acid, potassium, iron, calcium, riboflavin, మ్యాంగనీస్తో పాటు విటమిన్లు A, B6, C, K ఇలాంటి పోషకాలెన్నో మెండుగా ఉంటాయి. అదొక్కటేనా, మొలకెత్తిన మెంతులు గనక తీసుకున్నట్లయితే జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, మధుమేహాన్ని నియంత్రిస్తాయి, బరువు తగ్గించడంలో సహాయపడతాయి. జుట్టు చర్మ ఆరోగ్యానికి కూడా మెంతులు చాలా మంచివి. వీటిని ఉదయం ఖాళీ కడుపుతో తినడం, సలాడ్స్లో వేసుకోవడం, సూప్స్లో వేసుకోవడం, స్నాక్స్ వంటి వాటిలో ఉపయోగించడం అనేవి ప్రయోజకరణమని నిపుణులు చెప్తున్నారు. మెంతుల వల్ల కలిగే లాభాలను ఇలా చాలా రకాలుగా మనం తీసుకోవచ్చు. మెంతులు బ్లడ్ షుగర్స్ రెగ్యులేషన్స్లో కీలకంగా ఉంటాయి. మొలకెత్తిన మెంతులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో చాలా సహాయపడతాయి. మధుమేహం ఉన్నవారు మెంతులు తీసుకుంటే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని, వీటిలో కరిగే పీచు పదార్థం మెండుగా ఉండడం వల్ల ఇది జీర్ణక్రియకి చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా అది పిండి పదార్థాలను గ్రహించుకోవడాన్ని నెమ్మదింపజేస్తుందని, ఫలితంగా గ్లూకోజ్ మోతాదులు అదుపులో ఉంటాయని నిపుణులు అయితే చెప్తున్నారు. మోనోపాజ్ వచ్చిన మహిళలు మెంతులను ఖచ్చితంగా తినాలని వైద్యులు అయితే హెచ్చరిస్తున్నారు. మొలకెత్తిన గింజల రూపంలో మెంతులను తినడం వల్ల హార్మోన్ల స్థాయిలు సమతుల్యంగా ఉంటాయి. అంతేకాకుండా ఆస్ట్రేలియాలో ఇటీవల నిర్వహించిన ఒక అధ్యయనంలో మెంతి రసం తాగడం వల్ల పురుషులలో టెస్టోస్టెరాన్ స్థాయిలు పెరిగాయని కూడా తేలింది. మెంతి గింజల పానీయాన్ని 6 వారాల పాటు నిరంతరాయంగా గనక తాగడం వల్ల సెక్స్ డ్రైవ్ కానీ లైంగిక పనితీరు మెరుగుపడుతుందని చెప్తున్నారు. అధ్యయనంలో కనుగొన్న వారంతా కూడా ఖచ్చితంగా ప్రూవ్ అయింది కూడా ఆధారాలతో చూపిస్తున్నారు. బరువు తగ్గడానికి మొలకెత్తిన మెంతులు ఉపయోగపడతాయని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా వీటిలో ఫైబర్ కంటెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలుగుతుంది. ఇది బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మెంతులను తీసుకోవడం వల్ల శరీరంలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ స్థాయిలు మెరుగుపడతాయని నిపుణులు చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మెంతులను తీసుకోండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరిచేలా చూసుకోండి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.